ఓలిగుడ్లమ్మా ఓలిగుడ్లు, ఎన్నడు చూడని ఓలిగుడ్లు,
ఏంది ఓలిగుడ్ల? కోడిగుడ్లు ఇన్నా కానీ ఓలిగుడ్లేంది?
ఓలికి కొట్టే గుడ్లు కొడితే దొరకాయి, ఇయ్యాల కొడితే వారం రోజుల దాకా వాసన ఉంటాయి.
అవి ఏంటో చూద్దాం. అగో గీమె నరేష్ వాళ్ళ అమ్మమ్మ కదా, ఈ ఊరికి ఎందుకు వచ్చింది? గీ గుడ్లు ఎందుకు అమ్ముతాంది? ఓ అమ్మా, మంచిగా ఉన్నావా? ఎప్పుడు వచ్చినావు ఇంటికి? చెప్పలే లేదు.
నేనేటి వేన్నే పిల్ల, నేను వచ్చి నెలాయే ఇక్కడనే ఉండబడుతుని.
అవునా, సరే గాని ఓలిగుడ్లేంది? కోడిగుడ్లు కాదు అవి?
ఓ పిల్ల, కోడిగుడ్లేనే కోడిగుడ్లే, కానీ మీ బావ ఓలి కోసము మహారాష్ట్ర నుంచి తెప్పించిండు.
అవునా, మహారాష్ట్ర గుడ్లా? అవి ఎట్లుంటాయో చూస్తా ఒకసారి చూపెట్టు.
ఇవి కొని మీ బావ కొట్టుపోవే.
నీ దగ్గర కూడా కొనుడేనా అమ్మా? సరే గాని నువ్వేమో ఓలిగుడ్లు అంటివి, ఇవి చూస్తే కోడిగుడ్లులా ఉన్నాయి కదా.
పెంట పొందల పంటి పారేసినవి ఏరకచ్చి అమ్ముతానని అనుకుంటానవా ఏంది?
అయ్యో అమ్మా, ఎందుకంత కోపంగా అంటున్నావు?
మరి ఏంది పిల్ల, ఓ దిక్కు చెప్పనే పడుతీవి, మళ్ళీ అడగబడుతీవి.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఓ పిల్ల, నీ పిల్ల పీసిన మన్ను ఏమో అన్ని గుడ్లు పడుతీవి పిల్ల.
ఊపకపోతే ఇవి మంచిగా చెడ్డ అని ఎట్లా కనబడతాయి? ఇవి చూస్తే నిజంగానే షీ గుడ్లోలే ఉన్నాయి.
ఓ పిల్ల, గట్టి గుర్రకు, నీకెన్ని కావాలో తీసుకొని పో, ఎవరన్నా చూస్తే నిజం అనుకుంటారు.
సరేగానమ్మా, ఇవి కొడితే నిజంగానే కలర్ వస్తాయా?
కలర్ వత్తది, కలర్తోని పాటుగా వాసన వత్తది. మీ బావ బజట్ల వండి బొర్రాలే.
సరే అమ్మా, నాలుగు గుడ్లు తీసుకుంటా. అవుగానమ్మా, రేపు పొద్దుగాల నిన్ను ముగ్గెత్తా, ఆ ముగ్గులో కొడితే ఆ ముగ్గంతా కలర్ వస్తుందా?
ఓషిని పాపం పాడుగాను, గా ముగ్గులు కొట్టుకుంటారే. గుడ్లు అంటే ఓలాడాలి. నువ్వు ఏ అడవి నుంచి వచ్చినవేమే గింత అధ్వానం ఉన్నావు?
అగో నువ్వే అంటే కదా అమ్మా, గుడ్డు కొడితే కలర్ వస్తుంది అన్నది, అందుకే ముగ్గులో కొడతా అన్నా.
ఆహా, భలే ఉన్నదే నీ వ్యవహారం. వెనకట నీ సొంటిది కోడి కూరలకు మసాలా నూరే పెండ్లవా అంటే మామిడికాయ తెంపుకరా పో మొగడా మసాలా నూరుతా అన్నదట. ఓలాడే గుడ్లు అంటే ముగ్గులెత్తా పెగ్గులెత్తారంటే ఏమే నీ
అరే ఏంట్రా ఇది?
అయ్యో ముసల్దానా, నీకు బాగానే పౌరుందేమే.
అలా చూసినారుల్లా ఎంత కండకావరం దీనికి, ముసల్ది గిసల్ది అంటాంది.
అయ్యో పిల్ల, గుడ్లను తీసుకుపోవాలి, పైసలు ఇవ్వవా?
ఆ నీ ఇంటికాడ నా మొగడున్నాడు, ఇత్తడు పో.
ఇక్కడ నీ మొగడే ఈ తట్ట నా నెత్తిన పెట్టిండు. జబ్బున పెళ్లి చేసుకో, నేనెట్లా పెడతా ఈ తట్ట.
ఆ నువ్వు అయితే గుడ్లు అమ్ముకోపో, తర్వాత వేసుకున్నాక నేతల తట్ట నేనే పెట్టుకుంటా గాని.
ఇక ఓనా అనే పిల్ల, నువ్వు మంచిగానే ఉన్నావు, నా పానానికి ఆ పిల్లగాడు మంచిగానే ఉన్నాడు.
ఇగోయే ముసల్లానా, ఎక్కువ తక్కువ కొరినావనుకో ఇవ్వే గుడ్లను తీసుకొని నీ నెత్తి మీద వల కొడతా, సతకంటవా?
అయ్యో పిల్ల, నువ్వు అన్నంత పని చేసేటట్టే ఉన్నవే. ఇక నేను పోతా, ఈ గుడ్లు నన్ను అమ్మకచ్చుకుంటా. కోడిగుడ్లమ్మా కోడిగుడ్లు, గుడ్లు కోడిగుడ్లమ్మా గుడ్లు కొంటారా మీరు? అయినా మీరేం కొంటారు గాని ఆ మగ పొరగండ్లు అయితే కొంటారు. ఓలి గుడ్లమ్మా ఓలి గుడ్లు, ఒడితే దొరకాయి, బగట్ల కొంటే బయలు పెడతది, దుకాణంలో కొంటే దురద పెడతది. నా దగ్గరనే కొనుండ్రమ్మా ఓలి గుడ్లు ఓలి గుడ్లు.
అగో ఓలిగుడ్ల, విచిత్రంగా ఉన్నది పేరు. కోడిగుడ్లు అంటే తిన్నాం కానీ ఓలిగుడ్ల. ఓ అమ్మ ఎంత కోటి ఓలిగుడ్లు?
తీసుకుంటావా పిల్లగా? యాభై రూపాయలకు ఐదు గుడ్లు మహారాష్ట్ర నుంచి తెప్పించిన.
మా తీసుకుంటా అమ్మా, ఇటురా.
ఇట్లా పట్టు పిల్లగా, గప్ప పట్టు. తిరిగి తిరిగి కాళ్ళు పాడాయి. తీసుకో బిడ్డ, ఐదు గుడ్లు యాభై రూపాయలకు.
వీటిని చూస్తే కోడిగుడ్ల లెక్కనే ఉన్నాయి, ఓడిగుడ్లు అని అమ్ముతాను ఏందమ్మా?
అయ్యో నీ ఇచ్చంతరా నీ ఇయ్యరమయ్యర జోపా. ఏమో ఓలిగుడ్డును పట్టుకొని కోడిగుడ్డు అంటావు పిల్లగా. ఆ గుడ్డు కొంచెపోయి నీ మరదలు కొట్టు, షేకి షేకి అని నీ ఎంట రావాలి.
అగో ఇవేమన్నా మరుగుమందు గుడ్ల మా మరదలు నెంబర్ రావడానికి?
అయ్యో అట్టిగానే కుక్క అవుతావు పిల్లగా. లొట్టపాయంట్ వేసుకొని మంచిగానే ఉన్నావు కదా, ఆ జేబులో నాలుగు ఈ జేబులో నాలుగు పెట్టుకొని పో.
మా పెట్టుకుంటా కానీ ఎంత కోటి ఇస్తావో చెప్పు.
యాభై రూపాయలకు ఐదు అని చెప్పనే పడితే కదా, మళ్ళీ అడుగుతున్నావు ఎందుకో? ఏకడు పీకడు ఏకలింగం అందట్లొక్క బోడలింగం అన్నట్టు. మాకన్నా పో.
ఆగమ్మా, ఇజ్జే దేవార్తి, ఇగో యాభై రూపాయలు పట్టుకో.
ఇదే ఏ పెద్ద పెద్ద ఏడుతున్నావు ఏంది?
యాభై రూపాయలు ఈయన ఎత్తి పెద్ద ఏరుకోవద్దా?
కలర్ కలర్ గుడ్లు, ఓలి గుడ్లు, గుడ్లు, ఓలి గుడ్లు, ఓలి గుడ్లు.
ఏంది ఓలిగుడ్లా అమ్మా? ఓలిగుడ్లు అంటే గుడ్డు కక్కలు ఉంటుందా అమ్మా?
ఓ పిల్లగా, ఇవి మహారాష్ట్ర నుంచి తెప్పించిన, ఇవి ఆడిడ కొంటే దొరకాయి. గుడ్డుకో కలర్ ఉంటది, తీసుకుంటావా?
ఎంత కోటమ్మా?
యాభై రూపాయలకు ఐదు గుడ్లు.
ఏమన్నా తగ్గించారమ్మా?
తగ్గించుడు విగ్గించుడు ఉండదు. యాభై రూపాయలకు ఐదు గుడ్లు. మీటో ఐదు తీసుకొని లేకుంటలేదు.
యాభై రూపాయలు పది గంప గుత్త మొత్తం తీసుకుంటాం.
ఏం మనుషులు, గూద మనుషులు, గూద కోడిగుడ్లు అడిగినట్టే అడుగుతాండ్రు. ఏం పిల్లగా ఎట్లా చూస్తున్నావు? నోరు లేదా నీకు? మాటలు రావా?
నాకు మాటలు రావమ్మా.
ఏయ్, ఇప్పుడు మాట్లాడిన లెవెలు మేము ఇండడా?
ఏ నువ్వు ఆగురా, యాభై రూపాయలకు దుకాణంలో బొచ్చడు వస్తాయి అమ్మా.
యాభై రూపాయలకు బొచ్చాడు వస్తానయ్యా. వచ్చే కానీ తీసుకోబా.
అయ్యో అమ్మ, గంత కోపానికి రాబడితే మేము తీసుకోమా గుడ్లు?
చేతుల పిట్టే ఉన్నట్టున్నాడు. ఆ పోలీసు వాళ్ళు లాక్డౌన్ పెట్టినట్టు రూల్స్ పెట్టిండ్రు, పన్నెండు దాకానే ఓలాడాలని. పన్నెండు దాటి గుడ్లు ఎవరు కొనరు, మీరు తీసుకుంటే గంపిచ్చిపోతా, తీసుకోర్రి.
సరే ఇయ్యమ్మా, మనిషికి నాలుగు.
గంప పట్టుర్రా. మనిషికి నాలుగు చూసుకోరు, నీ గంప గుత్త పట్టకపోతాను.
పిల్లగా గుడ్లు ఉంచుకొని గంపనే, నేను గంపనే అమ్మలేదు.
నీ కొడత పాటు.
ఆగురా, మనం మనం కొట్టుకుంటే ఏమవుతుంది, సంతకని కొడదాంపా.
అరే కోడిగుడ్లు ఎడ కొన్నారా?
ఏగా ముసలాం దగ్గర కొన్నావు.
అరే ముసలిదాని దగ్గర కొన్నారా? అసలు ఏం జరిగిందో తెలుసారా మీకు?
నీ అమ్మ ఉత్తకోడే ఉంది కోడిగుడ్లే, ఏం చేసినావు?
ఓ పిల్లగా, అవి చీకుట్లు అయినాయి, కోడి పిల్లలు ఏడ చేస్తాయి? అక్కడ వారేసిన పెట్టమైనా
నీ అవ్వ గా గుడ్లు ఎందుకు పారేసినావే? ఇప్పుడు నీ నీ కోడిని ఏం చేయాలి? నీ అవ్వ
రెండు నెలల గుడ్ల వీణ ఒదిగేసి అవి పిల్లలు ఎక్కడ వేసినాయి పిల్లగా?
నీ అవ్వ నేనేం మాట్లాడతానా, నువ్వేం మాట్లాడతాను?
నువ్వు మొదలు పెళ్లి చేసుకో పిల్లగా, ఆ చీకుట్లు వారేసినట్టు నిన్ను కూడా వారేస్తారు ఏజ్ అయిపోతే.
ఏ చేసుకోనానే, కోడి పిల్లలు చేయకపోవడానికి నువ్వు నా పెళ్లికి ఏమైనా సంబంధం ఉందానే?
నువ్వు పెళ్లి చేసుకుంటే ఆ మేక పిల్లలు కోడి పిల్లల తీరు నీకు కూడా పిల్లలు అవుతారు.
అటువై ఇటువై నా పెళ్లి చూడలేదు, ఇక నీకు వేరే పని పాట లేదానే? ఇక గుడ్లు ఎందుకు వారేసినవే?
ఏం చేస్తుర్రా? ఖరాబ్ అయిన గుడ్లు పారేయకుంటే ఏం చేస్తారు? అవి దాచిపెట్టరాదాయా, అండుకోరాదాయి.
ఎందుకు వారెత్తవే? నేను టైం నమ్మా, నా టైమింగ్ నమ్ముతా. చూడు ఇప్పుడు ఇట్లా నేను చేస్తాను. నీ అవ్వ అన్ని గీ పెంటల వారేసిందిగా. అబ్బో ఈ ముసలి భలే ఉన్నది. అబ్బో గిన్ని గానం గుడ్లు అట్టిగా వారేసింది. చీ గుడ్లు అయితే ఏంది, ఇవాళ ఓలేనే. ఏ అక్క మంచిగా ఐదు రూపాయల కోటి అమ్మచ్చు. ఓ ముసల్లానా, ఈ గుంట అమ్మకరాపో. నీ అవ్వని పారేసింది పెంటలా.
అమ్మో అమ్మో, ఇంకేమన్నా ఉన్నదా? ముసల్దాన్ని అన్న చూడరు. ఈ చీగుడ్లు కొంచెం నేను అమ్మితే నన్ను ఎగవాడు ఎగవాడు తంతారు. నేను అమ్మరా, నేను అసలు అమ్మ అమ్మ.
అమ్మవా? అమ్మకపోతే తాత మీద ఒట్టే.
ఎంత పని చేత్తివి పిల్లగా, ఇక తాత మీద ఒట్టేత్తివి. ఇక తప్పది నాకు, అమ్మకత్తతే.
అమ్మకరా
ఇక అమ్మకత్త గాని నేను మళ్ళీ అత్తనో రానో, ఇక తాత నువ్వే చూసుకో. పోతున్నా నేను కోడిగుడ్లమ్మ.
పో పో, నువ్వు కాకపోతే ఇంకో అమ్మని తెచ్చి చేస్తా తాతకు.
రామచంద్ర ప్రభు, ఇక నువ్వే దిక్కయ్యా నాకు.
ఇదిరా జరిగింది. నరియాన్ సంగతి చెప్దాం పారి.
పా. అరే ఇలా చీకటి అయినా మంచి అని ఇడిచిపెట్టదు, పొరక పొరక వేద్దాం.
అరే ఇక్కడ చూడరా, సంతగాడు తలకాయ పట్టుకొని కూర్చున్నాడు. అబ్బా మా నీ కొంప మొత్తం ముంచిందిగా.
మీరు చెప్పింది మొత్తం అయినా నరగని సంగతి చెప్దాం పార్రా.
పా ఏదాం పా.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
Hi Friends, Ponnam production లో హోలీ వీడియో చూసిర్రా?
hi friends.
ఎట్లుంది? మంచిగా ఉందా? నచ్చితే ఈ వీడియోని కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్క పొంటి ఒక గంట ఉంది, గంట గట్టి కొట్టుర్రి.
లైక్ లైక్ కొట్టారు. అందరికి హ్యాపీ హోలీ.